అందరికీ నమస్తే అండి. నేను మీ మౌనికా చంద్రమౌళి. మీ law of attraction triple eight ఛానల్కి మళ్ళీ నేను స్వాగతం చెప్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్లో విజువలైజేషన్ గురించి గత వీడియోలో చూసాం. ఇప్పుడేమో మన ఆలోచనలే కాదు, మన మాటలు కూడా చాలా శక్తివంతము అని చూస్తాం. అఫర్మేషన్స్ అంటే ఏమిటి, వాటిని ఎలా చెప్పాలి, అవి నిజంగా మన జీవితాన్ని మార్చగలవా, వీటన్నిటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అఫర్మేషన్ అంటే ఏమిటి? అఫర్మేషన్స్ అంటే మన మనసును మరియు ఎనర్జీని పాజిటివ్గా ప్రోగ్రామ్ చేయడమే అఫర్మేషన్స్. మనం ఏమి ఎక్కువగా పలుకుతామో, ఏమి ఎక్కువగా మాట్లాడతామో అది మన సబ్కాన్షియస్ మైండ్లోకి బలంగా ఇంప్రింట్ అవుతుంది. ఉదాహరణకు, నాకు డబ్బు రావడం చాలా కష్టం అనే మాట మీ ఎనర్జీని నెగిటివిటీతో నింపుతుంది. Money flows to me easily and effortlessly అంటే మీ ప్రాపక శక్తి పెరుగుతుంది. Affirmations are statements of truth in advance. అవి మనలో ఉన్న నమ్మకాలను నెమ్మదిగా మార్చుతాయి. ముఖ్యంగా నేను సాధించలేను అనే లిమిటింగ్ బిలీఫ్స్ లాంటివి కూడా మన బ్రెయిన్ మీద చాలా పనిచేస్తాయి. అఫర్మేషన్స్ని ఎలా తయారు చేయాలి? అఫర్మేషన్స్ రాసేటప్పుడు లేదా పలికేటప్పుడు మీరు మూడు ముఖ్యమైన నియమాలను పాటించాలి. అందులో మొదటిది, ప్రజెంట్ టెన్స్లో ఉండాలి మీ affirmations. I will be rich అని అనకూడదు, I'm rich అని చెప్పాలి. అంటే నేను ధనవంతుణ్ణి అవుతాను, కాగలను, ఇలా కాకుండా నేను ధనవంతుణ్ణి అని చెప్పాలి. ప్రస్తుతం మీరు ఏదైతే అవ్వాలి అని అనుకుంటున్నారో ప్రస్తుతం అయినట్లు మీరు ప్రజెంట్ టెన్స్లో మీ అఫర్మేషన్స్ని చెప్పాలి. రెండవ స్టేట్మెంట్, పాజిటివ్ వర్డింగ్ ఉపయోగించాలి. నేను అప్పుల్లో ఉన్నాను అనేటువంటిది ఉపయోగించకూడదు. నేను ఆర్థిక స్వేచ్ఛని పొందుతున్నాను లేదా నేను ఆర్థికంగా బలపడుతున్నాను, I'm financially abundant, ఇలా మీరు పాజిటివ్ వర్డ్ని యూజ్ చేయాలి. అండ్ మూడవ నియమం, ఫీల్ the emotion. So మీరు అది వింటున్నప్పుడు, అఫర్మేషన్స్ వింటున్నప్పుడు కానివ్వండి లేదా మీరే చెప్పేటప్పుడు కానివ్వండి, అది నిజం అయిందన్న ఫీలింగ్ని మీరు కలిగి ఉండాలి. ఉదాహరణకు, I'm attracting opportunities every day. నేను ప్రతిరోజు ఆపర్చునిటీస్ని ఆకర్షిస్తున్నాను. నేను ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉన్నాను. నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. నేను సక్సెస్ఫుల్ పర్సన్ని. మీరు ఈ అఫర్మేషన్స్ను ఆడియోగా వినొచ్చు లేదా కళ్ళు మూసుకొని మీరు స్వయంగా పలకొచ్చు. అలా మీరు వినేటప్పుడు చాలా ఎమోషన్తో, ఫీల్తో వినాలి లేదా చెప్పాలి.
అఫర్మేషన్స్ని ఎప్పుడు చెప్పాలి, ఎలా వినాలి? అఫర్మేషన్స్ని మనం చెప్పడానికి ఉత్తమమైన సమయాలు ఉన్నాయి. అందులో మొదటిది ఉదయం లేవగానే. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను, ఉదయం లేవగానే మనకి ఆల్ఫా స్టేట్ ఉంటుంది కాబట్టి చాలా బాగా ఇది యూనివర్స్కి వెళ్ళగలుగుతుంది. ఉదయం లేవగానే లేదా రాత్రి నిద్రకు ముందు మీరు ఈ సమయంలో మన మైండ్ ఆల్ఫా స్టేట్లో ఉంటుంది కాబట్టి మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఎక్కువగా మీరు చెప్తున్నటువంటి అఫర్మేషన్స్ ప్రవేశిస్తాయి. అయితే ఎలా ప్రాక్టీస్ చేయాలి? ప్రతిరోజు ఐదు నుంచి పది నిమిషాలు మీరు మిర్రర్ ముందు నిలబడి ఈ విధంగా పలకండి. మిమ్మల్ని మీరు చూడండి, మీ నిశ్శబ్దాన్ని వినిపించుకోండి. రోజుకి కనీసం పది అఫర్మేషన్స్ని చెప్పండి. అలాగే ప్రాక్టీస్ చేయడానికి ఒక చిన్న టిప్ మీకు ఇస్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఒక నోట్ ప్యాడ్ లేదా మొబైల్ రిమైండర్లో మీరు అఫర్మేషన్స్ని రాసుకొని మూడు సార్లు చదవండి. బోనస్గా మీరు మీ స్వరంలోనే వాటిని రికార్డ్ చేసి వినొచ్చు, అది ఇంటర్నలైజ్ అవుతుంది. మీ వాయిస్ మీకు తెలిసిన వాయిస్ కాబట్టి ఇంకా బాగా మీ సబ్ కాన్షియస్ మైండ్కి అవి చేరొచ్చు. Thank you so much అండి ఈ వీడియో మొత్తం విన్నందుకు. అండ్ మనం ఈరోజు ఏం తెలుసుకుందాం అనేది మళ్ళీ రీక్యాప్ చేద్దాం. అఫర్మేషన్స్ అంటే ఏంటి, ఎలా తయారు చేయాలి, ఎప్పుడు ఎలా చెప్పాలి. మీ మాటలే మీ జీవితం గీతలు లాంటివి. మీరు రోజు ఏం పలుకుతారో అదే మీ ఎనర్జీ ఫీల్డ్ని డిజైన్ చేస్తుంది. మీ అఫర్మేషన్ ఎలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ మీ అఫర్మేషన్స్లో ఫేవరెట్ అఫర్మేషన్ ఏది అనేది కామెంట్లో షేర్ చేయండి. నేను కూడా చదివి మీకు ఇంకా బెస్ట్ అఫర్మేషన్స్తో సహాయం చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా శక్తివంతమైన లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ universal law triple eight channel. Thank you so much. Me Mounika Chandramouli.